ఉత్తరాది రాష్ట్రాల్లో ఎండ వేడిమితో జనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఓవైపు ఎండల తీవ్రత, మరోవైపు ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. దీంతో కేంద్ర ఆరోగ్య శాఖ పలు సూచనలు చేసింది. ఎండల నుంచి కాపాడుకునేందుకు పలు మార్గదర్శకాలు వివరించింది. ఎండ తీవ్రంగా ఉన్నప్పుడు బయటికి వెళ్లొద్దని సూచించింది. సూర్యరశ్మి నేరుగా శరీరానికి తగలకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించింది. ఇక నిలిపి ఉంచిన వాహనాల్లో చిన్నారులను, పెంపుడు జంతువులను ఉంచకూడదని సూచించింది కేంద్ర ఆరోగ్య శాఖ. కాళ్లకు చెప్పులు లేకుండా బయటకు వెళ్లొద్దని, శరీరానికి శ్రమ కలిగించే పనులు ఎండలో చేయకూడదని చెప్పింది. బయటికి వెళ్లాల్సి వస్తే తలపై టోపీ లేదా గొడుగు, టవల్ వంటివి కప్పుకోవాలి. వదులుగా ఉండే వస్త్రాలు వేసుకోవాలి. అంతేకాదు, శరీరాన్ని చల్లగా ఉంచుకునేందుకు ఏ ఆహారం తీసుకోవాలో చెప్పింది. ఎక్కువ నీళ్లు తాగడం, ప్రయాణాల్లో వెంట నీళ్ల బాటిళ్లు తీసుకెళ్లాలని సూచించింది. అలాగే పండ్ల రసాలు, పండ్లు తీసుకోవాలి. వీలైనంత మేరకు నీటి పట్టున ఉండాలి. ఇల్లు చల్లగా ఉండేలా చూసుకోవాలి. ఫ్యాన్లు, కూలర్లు, ఏసీలతో చల్లగా ఉంచేలా చూసుకోవాలని వివరించింది. ఎవరైనా వడదెబ్బ తగిలి ఇబ్బంది పడితే వెంటనే వారి శరీరం చల్లబడేలా ప్రాథమిక చికిత్స చేసి ఆసుపత్రికి తరలించాలని కేంద్ర ఆరోగ్య శాఖ సూచించింది.